Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. ఓవైపు రైతు బంధు పథకంలో ఏ రకంగా అవినీతి జరిగింది, రైతు బంధు పేరిట బినామీల పేరుతో ఏ రకంగా లూటీ జరిగింది, దళిత బంధుతో ఏం జరిగింది, అలాగే కాళేశ్వరం ప్రాజెక్టు పేరిట ఏం జరిగింది, లేదా మిషన్ భగీరథ మరికొన్ని పథకాల పేరిట గడిచిన 10 ఏళ్ళు, అంటే గడిచిన 10 ఏళ్ళు ఇన్ the sense 2014 to 2013 వరకు 9.5 ఏళ్ల పాటు కేసీఆర్ హయాంలో జరిగిన అవినీతి అక్రమాల భాగోతం చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అట్లాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు అసెంబ్లీ లోపల బయట కూడా విలేకరుల సమావేశాలు కూడా మాట్లాడుతూ వస్తున్న విషయం మనకు తెలుసు, ఆరోపణలు చేస్తున్న సంగతి మనకు తెలుసు. ఇప్పుడు ఇక తాజాగా ఇంకొక సమాచారం బయటకు వచ్చింది. ఈ సమాచారం ఏమిటంటే, తమ మీడియాకు, అంటే తమకు సంబంధించిన మీడియాకు, తాము నిర్వహిస్తున్న మీడియాకు ప్రభుత్వ ధనాన్ని పంచిపెట్టే కార్యక్రమం ఇది. తమ మీడియాకు ప్రభుత్వం తమదే కనుక, ప్రభుత్వం అంటే ఎవరిది? ప్రజల ప్రభుత్వం, ప్రజల పన్నులతో నడిచే ప్రభుత్వం, ప్రజల పన్నులతో జీతం తీసుకునే మంత్రులు, ముఖ్యమంత్రి ఉంటారు. ప్రభుత్వం కేటీఆర్ చెప్పినట్టుగా, లేకుంటే హరీష్ రావు చెప్తున్నట్టుగా, మరొకరు చెప్తున్నట్టుగా కూడా ఏ ప్రభుత్వం అయినా కూడా ఆ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు, అంటే రాష్ట్ర ప్రజల సొమ్ముకు వాళ్ళు కాపలాదారుగా ఉంటారు. వాళ్ళు సర్వెంట్స్ మాత్రమే. అట్లాగే వాళ్ళు ఒక ట్రస్టీగా మాత్రమే ఉంటారు. అంటే ఆ సొమ్మును కాపాడే విధంగా ఉంటారు, వాళ్ళు ఉండాలి. బట్ ఇక్కడ జరిగింది ఏమిటి? ఈ కేటీఆర్ లేదా హరీష్ ఇట్లాంటి వాళ్ళు చెబుతున్న దానికి, గతంలో వాళ్ళ హయాంలో జరిగిన దానికి ఎక్కడ పొంతన లేదనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఉదాహరణకు ఇప్పుడు Namaste Telangana, Telangana today and T news వగేరా ఏవైతే వాళ్ళ ఛానల్స్, వాళ్ళ పేపర్లు ఉన్నాయో వాటికి 2014 అండ్ 2023 అంటే కేసీఆర్ హయాం అనుకుందాం, 2023 దీంట్లో కేసీఆర్ హయాం ఇదంతా కూడా కేసీఆర్ పాలనలో, ఈ కేసీఆర్ పాలనలో జరిగిందంతా ఏమిటంటే 332 కోట్లు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఐదు కాదు, ఏకంగా 332 కోట్ల రూపాయల యాడ్స్ ఇచ్చారు. 332 crores. ఇది చాలా చిన్న విషయం ఏం కాదు, ఆషామాషి విషయం కూడా కాదు. 300 కోట్ల యాడ్స్ని ఇచ్చారు. దీన్ని మనం గమనించాలి. 332 కోట్ల రూపాయలు తమ మీడియా సంస్థలకు వచ్చే విధమైన అరేంజ్మెంట్ చేశారు. ఇది ఎట్లా చేశారనే దానికి సంబంధించిన వివరాలు కూడా బయటకు వచ్చాయి. ఎట్లా చేశారంటే చాలా చాకచక్యంగా, మామూలుగా ఒక పత్రిక నెలకొల్పిన దానికి కొంత సమయం అంటూ ఉంటుంది, దానికి గడువు ఉంటుంది. కానీ అంతకు ముందే వాళ్ళు నిబంధనలు సడలించి టారిఫ్ను పెంచేసి విపరీతమైన యాడ్స్ వచ్చేటట్టుగా చూశారు, ఆర్గనైజ్ చేశారు, గవర్నమెంట్ ఆర్గనైజ్ చేసింది. సో టోటల్గా 2014 to 2013 మధ్యలో మొత్తంగా 1757 కోట్లు యాడ్స్కి ఇచ్చారు, ప్రభుత్వం ఇచ్చింది. అంటే కేసీఆర్ ప్రభుత్వం. ఎంత? 1757, 1757 కోట్లు. ఇందులో అంటే ఈ బడ్జెట్ అనుకుందాం, ఇది మొత్తంగా యాడ్స్ రూపంలో 2014 to 2013కి మీడియాకి ఇచ్చిన బడ్జెట్ ఇది. దీంట్లో 333 కోట్లు, 32 కోట్లు అంటే ఆల్మోస్ట్ ఈ టోటల్లో మనకి ఎంత కనిపిస్తుంది అంటే ఆల్మోస్ట్ 19% బడ్జెట్ ఈ కేసీఆర్ సొంత మీడియాకు వాళ్ళు ఖర్చు పెట్టినట్టుగా లెక్కలు బయటకు వచ్చాయి. దీనిపైన బీఆర్ఎస్ ఎట్లా స్పందిస్తుందో మనం చూడాలి. బీఆర్ఎస్ సహజంగానే జనరల్గా ఎప్పుడైనా సరే ఇటువంటి ఆరోపణలు వచ్చినప్పుడు వాళ్లకు ఉన్న టెక్నిక్ అంతా కూడా బుల్డోజ్ చేయడమే, దబాయించడమే, లేకుంటే బెదిరించడమే. సరే, వాళ్ళ school of thought is different కనుక వాళ్ళు ఆ రకంగానే చేస్తారు. ఈ రకంగా అంటే తాము ప్రభుత్వంలో ఉన్నప్పుడు తమ మీడియాకు, తమకు అనుకూలమైన వాళ్లకు యాడ్స్ ఇవ్వడానికి అనేక నిబంధనలను మార్చివేసి, గతంలో ఉన్న ఇతర రూల్స్ను వయలేట్ చేసి తమ వాళ్లకు మేలు జరిగేటట్లు, తమ మీడియాకు ప్రయోజనం కలిగేటట్లు కేసీఆర్ ప్రభుత్వం చేసిందంటే ఏ మేరకు వాళ్ళు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారో ఇదొక ఇన్సిడెంట్గా మనకు అనిపిస్తోంది. Thank you very much.